Ninety nine news అనుక్షణం ప్రజల కోసం.
సామాన్యులకు అర్థమయ్యేలా చాలా మందికి ఉండే భయం ఏమిటంటే, ఎవరైనా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగానే పోలీసులు వచ్చి నేరుగా అరెస్ట్ చేస్తారని. కానీ చట్ట ప్రకారం ఏడేళ్ల కంటే తక్కువ శిక్ష పడే నేరాలలో పోలీసులు నిందితుడిని నేరుగా అరెస్టు చేయకూడదు. పోలీసులు ముందుగా మీకు నలభై ఒకటి ఏ CRPC, ఇప్పుడు కొత్త చట్టం బిఎన్ఎస్ఎస్ ప్రకారం సెక్షన్ ముప్పై ఐదు కింద నోటీస్ ఇవ్వాలి. మేము విచారణ చేస్తున్నాం, పలానా టైంకి స్టేషన్కి వచ్చి వివరణ ఇవ్వండి అని చెప్పడమే ఈ నోటీసు ఉద్దేశం. ఒకవేళ అరెస్టు చేయాల్సిన వస్తే దానికి బలమైన కారణాలు పోలీసులు కోర్టుకి తెలపాలి. జూనియర్ అడ్వకేట్స్ కోసం అరెస్టులకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన కీలకమైన తీర్పు ఇది. సెక్షన్ నాలుగు వందల తొంభై ఎనిమిది ఏ మహిళల వేధింపులు వంటి కేసులో అక్రమ అరెస్టులను అరికట్టడానికి ఈ గైడ్ లైన్స్ వచ్చాయి.
Ninety nine news అనుక్షణం ప్రజల కోసం.